గడిచిన నెలన్నర రోజుల్లోనే పాఠశాలలో చదువుతున్న ఇద్దరు విద్యార్థులు బలి. సరిగ్గా నెల 15 రోజుల క్రితం హన్మకొండలో నయీంనగర్లో ఉన్న తేజస్వి ప్రైవేట్ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న బాలుడు ఆడుకుంటూ మృతి చెందిన ఘటన మరవకముందే గురువారం తేజస్వి పాఠశాలలో 4వ తరగతి చదువుతున్న ఓ బాలుడు స్పృహ తప్పి కింద పడిపోయాడని హన్మకొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నామంటూ బాలుడి తల్లిదండ్రులకు సమాచారం అందించిన తేజస్వి పాఠశాల యాజమాన్యం తన కొడుకును చూడనివ్వటం లేదంటూ బాలుడి తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగారు. ఆసుపత్రిలో అయితే బ్రెయిన్ డెడ్ అయిందంటూ సమాధానమిచ్చారని, పాఠశాల యాజమాన్యం వేధింపుల వలననే బాలుడు మృతి చెందాడని తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ఉదయం పాఠశాలకు వచ్చే ముందు ఆరోగ్యంగానే ఉన్న తమ కుమారుడికి ఎలా బ్రెయిన్ డెడ్ అయిందని విద్యార్థి తల్లిదండ్రులు మరియు బంధువులు యాజమాన్యాన్ని నిలదీశారు. ఈ పాఠశాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని విద్యార్థి తల్లిదండ్రులు మరియు బంధువులు, విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
ప్రిన్సిపల్ గారు.
చూపిస్తాం సీసీటీవీ ఫుటేజ్ ఎప్పుడు జరిగింది, ఇక్కడ నుంచి ఎప్పుడు హాస్పిటల్ తీసుకుపోయారు, పక్కన పిల్లలు ఉంటారు, పిల్లల్ని ఎగ్జామిన్ చేస్తే పిల్లలు చెప్తారు. ఏం దాయటానికి అంత ఈజీ కాదు కదా.
అదే సార్, మరి ఇప్పుడు మేము వచ్చి
నేను అన్నీ క్లియర్గా చెప్తాం. ఒకవేళ మీకు పలానా దాంట్లో అనుమానం ఉందంటే మీరు దాన్ని ఇచ్చిన దాని ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ చేసి యాక్షన్ తీసుకుంటాం.
తీసుకోండి, తీసి చూపించండి మరి.
అది అది చేస్తా అని చెప్తాను కదా, నీకు క్లియర్గా చూపిస్తాం.
చేయండి సార్. పొద్దున్న 11 గంటల నుంచి ఇప్పుడు 8 అవుతాం సార్, ఇంతవరకు రెస్పాన్స్ కూడా ఎవరు లేరు మాకు.
నీకు అన్నీ క్లియర్గా చెప్తాం, మీరు ఆవేశపడితే కాదు కదా. మీరు కూర్చో,
మరి ఎట్లా సార్? మా కడుపు కాలి, అబ్బాయి హాస్పిటల్లో ఉన్నాడు, ఎవరు లేరు అక్కడ. మేము వచ్చి ఇక్కడ ఉన్నాం, మాకు రెస్పాన్స్ ఎవరు లేరు. ఇక్కడ బిల్లు కూడా మేమే కట్టినాం.
నీకు ఏం రెస్పాన్స్ ఏంది అనేది మాట్లాడతాం, అర్థమైందా?
మాట్లాడండి.
మీరు ఏం పిటిషన్ ఇస్తారో ఇవ్వండి, దాని ప్రకారం మేము ఏం యాక్షన్ తీసుకోవాలనో చట్ట ప్రకారం లీగల్గా ఏది ఉంటే అది తీసుకుంటాం.
ఆ సీసీ ఫుటేజ్ ఏదో పూర్తిగా చూపిస్తలేరు.
అన్నీ చూపిస్తాం మొత్తం. వాళ్ళు ఏంది చూపించేది, ఎవరి కోసం చూపిస్తారు, మినిట్ టు మినిట్ చూపిస్తాం మీకు.
చూపించండి సార్, మరి చూపించండి.
మీరు కోఆపరేట్ చేయాలి కదా. మీరు 10 మంది కూర్చొని మిగతా అందరినీ పంపించండి, 10 మందో 20 మందో ఉండండి, అదే ఉండండి మీరు 100.
చేస్తాం సార్ మేము. ఎవ్వరు ఇక్కడి నుంచి ఒక్కరు కూడా పోరు సార్, అందరూ చెప్పండి. మీతోని ఎంతమందిని పంపించాలో ఆ లోపలి పంపిస్తా.
నీకు ఒక్క నిమిషం, మీరు ఇట్లా లా అండ్ ఆర్డరు ప్రాబ్లం.
ప్రేమ్, ఆయన 4th class sir. ఇలా మంచిగా స్కూల్కి వచ్చిండు. ఉదయం స్కూల్కి వచ్చినాక ఏం జరిగిందో ఏందో సార్, హాస్పిటల్ నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చినాక ఆ యజమాన్యం అనేటోళ్ళు అక్కడ ఉండి అడ్మిట్ చేపించి ట్రీట్మెంట్ ఇప్పించాలి కదా సార్. ట్రీట్మెంట్ ఇప్పించలే, ఏమీ ఇప్పించలేదు. ఖాళీ శవాన్ని ఇక్కడనే జరిగిపోయింది ఆల్రెడీ, తీసుకోపోయి ఆడ దాంట్లో పడేసిర్రు.
ఆడ పడేస్తే నాకు ఫోన్ చేస్తే నేను అర్జెంటుగా వచ్చేసిన సార్, లోకల్ కనుక వచ్చేసిన. వచ్చేసి ట్రీట్మెంట్ పైసలు కూడా మొత్తము మెడికల్ సంబంధించినవి అన్నీ నేనే తీసుకుపోయి ఇచ్చినాక ట్రీట్మెంట్ నడిపించారు సార్. ఇంత దురదృష్టమా సార్? యజమాన్యానికి మేము లక్షల కొద్దిగా ఫీజు కట్టిస్తున్నాం. అలాంటప్పుడు ఒక స్టూడెంట్ ఇట్లాంటి జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఇదేనా సార్? మేము ఒక పేరెంట్స్గా నాకున్నదే ఒక కొడుకు, ఇప్పుడు నన్ను జాబమంటారా, నేను బతకాల? ఆరోగ్యంగా ఉన్నాడు సార్, ఆయనకి ఏ డిసీజ్ లేదు అసలు. మంచిగా స్కూల్ వ్యాన్ ఎక్కిండు, అదే స్కూల్ వ్యాన్ తేజస్వి స్కూల్ వ్యానే, తేజస్వి స్కూల్ వ్యాన్ ఎక్కిండు వచ్చిండు. ఇంతలోనే ఇన్సిడెంట్ జరిగిందని మాకు అడ్మిట్ చేసిన తర్వాత ఫోన్ చేసిర్రు. అదేందో ఇక్కడ జరిగినప్పుడు మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము హాస్పిటల్ కాదు ఇంకో వేరే హాస్పిటల్ అని తీసుకుపోయి మంచి వైద్యం అందించేటోళ్ళం కాదు సార్. మాకు ఏది ఇంటిమేషన్ ఇవ్వకుండా శవాన్ని ఆడ తీసుకుపోయి పడేసిన తర్వాత మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము ఏం చేయగలం సార్? మా ప్రేమ కలెక్టర్ అయితే అని కోరిక ఉండే సార్. క్లాస్లో సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ వచ్చిండు సార్. మంచి ఇంటెలిజెంట్ స్టూడెంట్ సార్. సారు.